ధనుర్మాసం పర్వదినాలను పురస్కరించుకొని పాయకరావుపేట పాండురంగస్వామి వారి ఆలయంలో అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
వాయిస్ 5 పాయకరావుపేట పాండురంగ స్వామి వారి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలను దేవాదాయ శాఖ అధికారులు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవ నిర్వహణలో భాగంగా పూజా కార్యక్రమాల అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వేల సంఖ్యలో భక్తులు హాజరై అన్నప్రసాదాన్ని స్వీకరించి తరించారు. పాండురంగస్వామి దేవస్థానం మాజీ చైర్మన్, టౌన్ టీడీపీ అధ్యక్షుడు యాళ్ల వరహాలు, మండల టీడీపీ అధ్యక్షుడు చించలపు పద్దు, చిక్కాల శ్రీను, తహసీల్దార్ మహేశ్వరరావు, పలువురు ప్రముఖులు, పెద్దలు, అధిక సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. శ్రీ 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 రాధారుక్మిణి సమేత శ్రీ పాండురంగ స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ధనుర్మాస అన్న సమారాధన చాలా ఘనంగా జరగడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఘనంగా జరుగుతుంది. ఈ పాండురంగ స్వామి దేవస్థానం అంటే ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా చాలా ప్రసిద్ధి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. శ్రీ రాధారుక్మిణి సమేత శ్రీ శ్రీ పాండురంగ దేవస్థానం ఆధ్వర్యంలో ధనుర్మాస సందర్భంగా ఇక్కడ సుమారు 10,000 మంది పైగా భక్తులు ఈ రోజు అన్నదాన సమయం జరిగింది. చాలా కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమంలో తుని పాయకరావుపేటలో ఉన్న భక్తులందరూ కూడా పాల్గొని, అలాగే పెద్దలందరూ సహకారంతో, అలాగే ఈ గుడి వ్యవస్థాపకులు, అలాగే వివిధ పెద్దలు అందరి సహకారంతో చాలా ఘనంగా జరిగింది. ఈ స్వామివారి కృప మా మండలంలో అందరూ భక్తులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ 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 పాండురంగ దేవస్థానం ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అన్న సమారాధన కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. వేల మందిలో వస్తుంటారు. ఇక్కడ భక్తుల సంఖ్య కూడా చాలా పురాతనం నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ యాళ్ళ వరాల గారు చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఇంకా అంగరంగ వైభవంగా కూడా ఇక్కడ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. శుభం.
అందరికీ నమస్కారం. మరో రోజు మన పాయకరావుపేటలో వెలిసి ఉన్న పాండురంగ స్వామి వారి ధర్మకర్తలకి, అదేవిధంగా గ్రామ పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన యావత్ మంది భక్తులకు కూడా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ధనుర్మాస మాసంలో అతి పురాతనమైన దేవాలయంలో ఈవేళ మనం అందరం కూడా ఇక్కడ అన్న సమారాధానికి కూర్చున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారి దీవెనలు ప్రతి ఒక్కరికి కూడా, వారి కుటుంబాలకి, వారి పిల్లలకి కూడా ఆశీస్సులు కలిగిస్తూ రానున్న కాలంలో కూడా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి మనందరం కూడా ముందుకు వస్తూ అందరూ కూడా ఏకదాటిగా ఒకే దాటి మీద ఉండి ఈ పురాతన ఆలయాలను కాపాడుకుంటూ రానున్న కాలంలో ఇంకా మంచి రూపురేఖలు దిద్ది రానున్న ప్రజానీకానికి ఈ దేవాలయాన్ని అంకితం చేస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పాండురంగ స్వామి కొలుకుంటే వారికి ఎల్లవేళ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కుటుంబ సభ్యులందరూ చల్లగా ఉంటారని తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ విచ్చేసి మీ అందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ పాండురంగ స్వామికి సదా ఎల్లవేళ మీ అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి ఆశీస్సు మేరకు మీ అందరూ కూడా బాగుండాలని, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను.
జై పాండురంగ. ఇక్కడ రాధా రుక్మిణి సమేత పాండురంగ స్వామి దేవస్థానాన్ని 1925లో మా తాతయ్య గారు తిరుమలూరు రామస్వామి గారు, వారి సోదరుల తొంగలూరు వైకుంఠం గారు వారి యొక్క యావదాస్తిని నిధి చేసి ఆస్తిని అంతటినీ కూడా స్వామివారికి అర్పించి స్వామివారిని దత్తత చేసుకుని స్వామివారికి వారి యొక్క ఆస్తిని అంతా కూడా సమర్పించారు. అలాగే భూములు, స్థలం, విగ్రహ ప్రతిష్ట, అలాగే మెయిన్ రోడ్ లో, తుని మెయిన్ రోడ్ లో పెద్ద బిల్డింగ్, వాటి యొక్క ఆదాయం ఎంతగా స్వామివారికి ఆలనా పాలన చూడడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికని మా తాతయ్య గారు 1925 సంవత్సరంలో దీన్ని నిర్మాణం చేయించి ఆ తర్వాత చాలా మంది భక్తులు కూడా దీనికి ఎన్నో విరాళాలు ఇచ్చారండి. అదేవిధంగా స్వామివారు దయ వలన తుని పాయకరావుపేట పరిసర గ్రామాలన్నీ కూడా ఎంతో సస్యశ్యామలంగా ఉన్నాయండి. ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ భక్తుల సంఖ్య కూడా చాలా ఎక్కువ. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలు, స్వామివారి కళ్యాణం కావచ్చు, ధనుర్మాసం పూజలు కావచ్చు, కార్తీక మాసం కావచ్చు, అన్ని రకాలుగా చేస్తారు. ఈ ధనుర్మాసం పూజల మాసం అయితే స్వామివారి సమారాధనకి అయితే కొన్ని వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క దీవెన పొందుతారండి. అదేవిధంగా ఈ స్వామివారిని కొలిచిన వారందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని నానుడు ఉంది. అదేవిధంగా వారి యొక్క సంతానంగా మేము కూడా ఎంతో గర్విస్తూ స్వామిని భక్తులుగా ఉన్నాము.